పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చిరంజీవి తమ్ముడుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ తక్కువ కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వరుస హిట్లను తన ఖాతాలో వేసుకుంటూ ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నారు ఆయన. పదేళ్ల పాటు ఒక్క హిట్ కూడా లేకపోయినప్పటికీ ఆయనకున్న ఇమేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదంటే పవన్ క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఖుషీ సినిమాతో పవన్ కళ్యాణ్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్గా ఖుషీ సినిమా నిలిచింది. ఆ తరువాత ఆయనకు పదేళ్ల పాటు హిట్ సినిమా లేదు. తిరిగి గబ్బర్ సింగ్ సినిమా నుంచి వరుస హిట్స్ కొట్టారు. ఆ తరువాత పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ ఆ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీలకు మద్దతుగా నిలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగిన పవన్ తాను పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయారు. ఇక తన పార్టీలో ఒకే ఒక్క ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ మాత్రమే గెలిచారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూటమిలో ఉన్న జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించింది. దీంతో పవన్ కళ్యాణ్ తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అలాగే కూటమి విజయం సాధించడంతో పవన్ డిప్యూటీ సీఎంగా ఎన్నికయ్యారు. పవన్ విజయం కోసం సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా తమ వంతు కృషి చేసింది. పలువురు హీరోలు, హీరోయిన్లు, సినీ ఇండస్ట్రీకి చెందిన పెద్దలందరూ కూడా పవన్ గెలుపుకు కృషి చేశారు. అయితే ఓ హీరోయిన్ మాత్రం తాను పవన్ కళ్యాణ్కు ఓటు వేయలేకపోయానని తెలిపింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, court cinema heroine Sridevi. Court సినిమాతో శ్రీదేవి ఒక్కసారిగా పాపులర్ అయింది. శ్రీదేవి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కు తాను పెద్ద అభిమానిని, కానీ గత ఎన్నికల్లో ఆయనకు తాను ఓటు వేయలేకపోయానని చెప్పుకొచ్చింది. అయితే దానికి గల కారణంగా కూడా ఆమె వివరించింది. ఎన్నికల సమయానికి తనకు ఓటు హక్కు రాలేదని, ఆ కారణంగానే తాను జనసేనకు ఓటు వేయలేకపోయానని ఈ యంగ్ బ్యూటీ తెలిపింది. అయితే తనకు తెలిసిన వారందరితోనూ పవన్ కళ్యాణ్ పార్టీకి ఓటు వేయించానని పేర్కొంది. ఇలా పవన్పై తనకున్న అభిమానాన్ని ఓట్ల రూపంలో చూపించానని శ్రీదేవి తెలిపింది. ఇక కోర్టు సినిమా విషయానికి వస్తే ఈ సినిమా మార్చి పద్నాలుగున విడుదలైంది. ఈ సినిమాకి రామ్ జగదీష్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో ప్రియదర్శి ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమాని నాని నిర్మించారు. ఈ సినిమా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది.